నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మహాశక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే 19వ తారీఖు సోమవారం నాడు ఈ పౌర్ణమి గడియలు అనేవి మనకి తెల్లవారుజామున మనకి 4 గంటల నుంచి మొదలవుతున్నాయండి. అందువల్ల మీరు తెల్లవారుజామున నుంచి రేపు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఇంకా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే కనుక డబ్బుని మనం వశం చేసుకోవడానికి, డబ్బుని మనం ఆకర్షించుకోవడానికి చేయబోయే ఒక మంచి పరిహారం అండి. ఇంకా అసలు ఈ blue moon day అంటే ఏంటి, లేదంటే కనుక అసలు ఈ పౌర్ణమికి బ్లూ మూన్ డేకి ఏంటి తేడా అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా అండి, రోజు కూడా మనం చేసే ప్రతి వీడియోస్ కూడా చాలామందికి ఉపయోగపడుతున్నాయని ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే చాలామందికి తెలియకపోవచ్చు రేపు పౌర్ణమి అని. పౌర్ణమి మట్టుకే కాదు, blue moon day అంటే నీల రంగులో ఉండే పౌర్ణమి అండి. ఈ పౌర్ణమికి చాలా శక్తి ఎక్కువ అండి. ఈ పౌర్ణమి రోజున చేసే ఈ పరిహారం అనేది నిజంగా అండి మామూలు పౌర్ణమి కంటే 100 రెట్లు ఎక్కువగా ఉంటుందండి. అంటే ఈ పౌర్ణమి blue moon day రోజున భూమికి చాలా దగ్గరలో అండి, ఈ చంద్రుడు చాలా దగ్గరలో కనిపించడం, దగ్గరలో మనకి ఆ ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ప్రపంచానికి శక్తి అనేది అంత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు మామూలు రోజుల్లో చేసే పరిహారాల కంటే ఈ blue moon day రోజున నీలి రంగు పౌర్ణమి అని కూడా అంటారనమాట. అందువల్ల ఆ రోజు మనం మామూలుగా పూజలు, పరిహారాలు, దీపారాధన చేసుకోండి, ఇవన్నీ కూడా మామూలుగా మనం చేసుకునేవండి. ఇంకా ఈ రోజు మనం చేయబోయేది అంటే పౌర్ణమి రోజున రేపు తెల్లవారుజామున నుంచి మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రాత్రిపూట చేసుకుంటే చాలా మంచిదండి. ఎందువల్ల అంటే అండి, పౌర్ణమి గడియలు రాత్రిపూట అయితేనే మనకి చాలా క్లియర్గా మనకి రాత్రిపూట మీరు ఒక డాబా మీద కానీ బాల్కనీలో కానీ వెళ్ళి చూడగలిగితే మీకు ఆ ప్రపంచం శక్తి అనేది ఎంత ఎక్కువగా ఉంది అనేది మీకు కనిపిస్తుంది. ఆ పౌర్ణమి వెలుతురు అనేది ఎంత బాగా కనిపిస్తుంది అనేది కూడా మీరు గమనించగలుగుతారు. మీరు ఎవరైనా సరే బయట ఉన్న వాళ్ళైనా సరే, అంటే ట్రావెల్స్లో ఎక్కడైనా ఉన్న వాళ్ళైనా సరే, డాబా మీదకి వెళ్ళినా కానీ మీరు ఎక్కడన్నా సరే మీరు బయటకు వచ్చి ఇలాగా రేపు పౌర్ణమిని చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చాలా అదృష్టం అండి ఇలా చూడగలిగితే కనుక. ఇంకా అటువంటి సమయాలలో మనం ఏం చేయాలి అని అంటే డబ్బుని ఆకర్షించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు మనం చేశామండి. అలాగే రేపు చేయబోయే పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒక glass water అండి. నిజంగా అండి ఈ పౌర్ణమి రోజున మనకి వాటర్తో చేసే మేనిఫెస్టేషన్ అండి, వాటర్తో చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఎందువల్లంటే ఆ పౌర్ణమి గడియలు, ఆ పౌర్ణమి ఆకర్షణ, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ వాటర్ మీద పడి నిజంగా మనం దేనికోసమైతే చేస్తున్నామో అది వెంటనే ఫలించడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల ఒక గ్లాసులో వాటర్ తీసుకొని వాటర్ని కానీ లేదంటే పన్నీర్ కానీ రోజ్ వాటర్ కానీ, ఎప్పుడు కూడా మన పరిహారాల్లో చెబుతూనే ఉన్నాం, వాటర్ కంటే పన్నీర్ అయితే చాలా మంచిది. ఒక గ్లాస్ నిండా తీసుకోవాల్సిన అవసరం లేదు, సగం తీసుకున్నా కూడా చాలు. అందులో మీరు కొన్ని వస్తువులని వెయ్యాలండి. ఇంకా ఈ గ్లాస్తో తీసుకున్న వాటర్ని మీరు రాత్రంతా కూడా డాబా మీద పెట్టగలిగితే కనుక ఈ గ్లాసుని మీరు డాబా మీద పెట్టండి. ఎందువల్లంటే ఆ పౌర్ణమి వైబ్రేషన్ అనేది, ఆ పౌర్ణమి ఆకర్షణ అనేది ఆ వాటర్లోకి వెళ్ళి నిజంగా ఎందుకోసమైతే చేసామో అది వెంటనే ఫలిస్తుంది. డబ్బు కోసం చేస్తున్నారా, నిజంగా ఇప్పుడు చేసే ఈ పరిహారం అనేది డబ్బుని వశం చేసుకోవడానికి మట్టుకేనండి. ఎందువల్లంటే చాలామంది ఆర్థికంగా బాధపడుతున్నామక్క అని చెప్పి ఎంతోమంది అడుగుతూ ఉన్నారు. అప్పుల బాధల నుంచి బయటపడుతున్నాము, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వటం లేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇలాగా మనం తాగడానికి తీసుకునే ఒక వాటర్ కానీ లేదంటే కనుక మామూలుగా పన్నీర్ కానీ తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా గాజు గ్లాస్ అయితేనే మంచిది. ఎందువల్లంటే గాజు గ్లాసుకి మట్టుకి ఆ ట్రాన్స్పరెంట్గా బయట ఆ గ్లాసులో ఉండే వాటర్ అంతా కూడా పౌర్ణమికి అంటే కనెక్ట్ అవ్వటానికి, తొందరగా ఆ ప్రపంచానికి కనెక్ట్ అవ్వటానికి ఈ గాజు గ్లాస్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల గాజు గ్లాసులో తీసుకోండి వాటర్ కానీ పన్నీర్ కానీ. ఇందులో డబ్బుని ఆకర్షించుకోగలిగే శక్తివంతమైన ఒక 3 వస్తువులని మనం ఇందులో వేయాలండి. అవి ఏంటి అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అవి మన అందరిళ్లలో కూడా ఎప్పుడూ కూడా లభ్యంగా ఉండగలిగే ఒక 3 రకాల వస్తువులండి. అవి ఏంటి అని అంటే 6 యాలక్కాయలు తీసుకోండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉండే యాలకులు చక్కగా నీట్గా విడిలిపోకుండా చక్కగా పూర్తిగా ఫుల్గా ఉండే యాలకులు తీసుకోండి, 6 తీసుకోండి. కొంచెం పచ్చ కర్పూరం తీసుకోండి. దానితో పాటు మీరు ఏం చేస్తారు అని అంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది మన ఇంట్లో ఉంటుంది. అందరిళ్లలో కూడా మనం మామూలుగా మసాలా దినుసులు పెట్టుకొని ఉంటాం కదా, వాటిల్లో ఉంటుంది కదా ఈ దాల్చిన చెక్క అనేది. ఇంకా జవాదు పౌడర్. జవాదు పౌడర్ అనేది చాలామంది ఇప్పటికీ కూడా అక్క జవాదు పౌడర్ అంటే ఏంటి, మా ఇంట్లో లేదు, ఏం చేయాలని. ఇది ఒక ఆప్షనల్ అండి. మీరు ఏదైనా సరే ఒక 3 వస్తువులని ఈ 4 చూపిస్తున్నాను మీకు. ఇందులో ఏవైనా సరే మేము 3 వేసినా కూడా సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకోసము అని అంటే లక్ష్మీ కటాక్షాన్ని ఆకర్షించుకోవడానికి, డబ్బుని మనం వశం చేసుకోవడానికి మనం ఈ పరిహారం చేస్తున్నామన్నమాట. గ్లాసులో ఇవన్నీ కూడా ఈ 6 యాలకుల్ని, ఆ తర్వాత పచ్చకర్పూరాన్ని, జవాదు పౌడర్ని ఏవైనా సరే 3 ఆ గ్లాసులో వాటర్ కానీ పన్నీర్ కానీ తీసుకున్నాం కదా, అందులో వేసేసి ఒక చిటికెడు వేస్తే చాలండి జవాదు పౌడర్ అయితే. ఇంకా పచ్చకర్పూరాన్ని కూడా కొంచెం పొడి చేసుకొని వేసుకోండి. మీరు ఇంకా మిగతావన్నీ కూడా పట్ట కానీ దాల్చిన చెక్క కానీ లేదంటే కనుక యాలకులు కానీ అలాగే వేసేసేయచ్చు. వేసేసి రాత్రంతా కూడా మీకు వీలైతే కనుక డాబా మీద పెట్టగలిగితే మూత పెట్టకూడదండి, ఆ గ్లాసుని అలాగే ఓపెన్గానే పెట్టాలన్నమాట.
డాబా మీద పెట్టగలిగితే పెట్టండి, లేదంటే కనుక మీరు ఇంట్లో హాల్లో అయినా సరే మూత పెట్టకుండా ఓపెన్గానే అట్లాగే పెట్టండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే తెల్లవారుజామున మీరు ఆ వేసిన యాలకల్ని, దాల్చిన చెక్కని అవన్నీ కూడా పై పైన తేలుతూ ఉంటాయి. అవి తీసేసి ఆ వాటర్ని మీరు గుమ్మానికి లోపలికి ఇంట్లోకి వస్తూ ఉన్నట్టుగా చల్లుకుంటూ రండి. అంటే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నామండి. బయట గుమ్మం బయట నుంచోండి, నుంచొని ఆ వాటర్ని మీరు ఇంట్లోకి చల్లుకుంటూ రండి. నిజంగా ఇలా చేస్తే కనుక అండి ఈ పౌర్ణమి రోజున చేసిన ఈ వాటర్కి చాలా శక్తి ఎక్కువ అండి. చక్కగా మీ గదులు అన్నిట్లోనూ, హాల్లో, చక్కగా వంటగదిలో, బెడ్రూమ్లో చక్కగా బీరువా కూడా ఓపెన్ చేసి బీరువాలో కూడా చల్లండి. బీరువాలో చక్కగా నీళ్లు చల్లితే మంచిది. పూజ గదిలో, అక్కడ బాత్రూమ్ తప్ప మీకు ఎక్కడైతే కనుక మీరు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ చల్లండి. చక్కగా బయట నుంచి చల్లుకుంటూ లోపలికి వస్తే కనుక ఏంటి అర్థం అంటే లక్ష్మీదేవిని మనం లోపలికి రమ్మని పిలుస్తున్నాం అన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది. మంచి సువాసన వెదజల్లే వస్తువులను ఉపయోగించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం ఈ పౌర్ణమి గడియల రోజున. నిజంగా ఇలా ఇంకా అయితే వాటర్ కంటే మీకు రోజ్ వాటర్ అయితే చాలా మంచిదండి. అంటే పన్నీర్ అయితే చాలా మంచిది. పన్నీర్తో ఉపయోగించుకోవడానికి కూడా ప్రయత్నించండి, మీకే దాని ఫలితం ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.